హాయ్ అండి. లైవ్ ప్లస్ ప్రోమో అప్డేట్స్ గురించి చెప్తాను. లైవ్లోని చూసాం కానీ అంత మ్యాటర్ అయితే లేదు ఏం చెప్పాలని చెప్పేసి, కానీ కొన్ని పాయింట్స్ అయితే ఉన్నాయి. ఆ పాయింట్స్ని అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను. మరి ఈ వీడియోని లైక్ చేసి వీడియో మొత్తం చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. కొన్ని మంచి పాయింట్స్ కూడా ఉన్నాయి అందుకని చెప్పేసి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే కొన్ని ఈసారి టాస్క్లు అనేవి సరిగ్గా లేవండి. ఎందుకు పెట్టలేదో కారణం కూడా చెప్తాను. యాక్చువల్లీ ఏంటంటే ఆయిషాకి ఒంట్లో బాగాలేదు, తర్వాత సన్ తనుజాకి ఒంట్లో బాగాలేదు, రీతుకి ఒంట్లో బాగాలేదు. వీళ్ళందరికీ ఒంట్లో బాగోలేకపోవడం వలన ఫిజికల్ టాస్క్లు అది పెట్టామనుకోండి వాళ్ళు ఇంకా డౌన్ అయిపోతారని చెప్పేసి ఈ ఫన్నీ టాస్క్ అనేది పెట్టడం అయితే జరిగిందంట. ఒక్క నిమిషం అండి. ఈ ఫన్నీ టాస్క్ అయితే పెట్టడం జరిగిందంట. అంటే ఈ వీక్ అనేది కొంచెం రికవర్ అవుతారు, నెక్స్ట్ వీక్ నుంచి వాళ్ళు కొంచెం హెల్తీగా ఉండి బాగా ఆడుతారు అని చెప్పేసి ఈ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. కానీ ఈ టాస్క్ ఫన్నీ టాస్క్ అయినా అంతలాగా అనిపించడం లేదు, అంత ఇంట్రెస్టింగ్గా కూడా లేదన్నమాట. యాక్చువల్లీ లైవ్లో ఏం జరిగిందంటే నార్మల్గా మాట్లాడుకుంటూ ఉంటారు, అదే ఎవరు ఎలా దొంగతనం చేసి వాళ్ళ డబ్బులు వీళ్ళు తీసుకోవాలని చెప్పేసి టాస్క్ అనేది ఒకటి పెడతారు కదా, మడ్డి టాస్క్ అని చెప్పేసి. దాంట్లో ఏంటంటే జెండాలు తీసివేయాలన్నమాట. ఫస్ట్ టాస్క్ ఎంత టూ థౌజండ్ టూ థౌజండ్ పెట్టారు కానీ కానీ ఈ టాస్క్లో ఫైవ్ థౌజండ్ పెట్టాడు. ఎందుకంటే తనుజ సంజన గారి దగ్గర ఉన్న డబ్బులు పదివేలు వీళ్ళు తీసేసుకున్నారు కదా, అందుకని చెప్పేసి బిగ్ బాస్ అనేది న్యాయం చేయడానికే చూస్తాడు. అందుకని ఈ టాస్క్ని ప ఐదు వేలు పెట్టారు. ఎందుకంటే బిగ్ బాస్కి ఐడియా కూడా ఉండుంటుంది. ఎందుకంటే దీంట్లోనే చాలా హెల్దీ పర్సన్సే కదా ఉన్నది, నిఖిల్ తర్వాత గౌరవ్ వీళ్ళందరూ బాగా ఆడతారు కదా, అందుకని డెమో ఈ ముగ్గురు తాడ తీయేస్తారు నిజంగా గేమ్స్ అంటే. అందుకని చెప్పేసి ఈ టాస్క్ ఎలాగైనా వీళ్ళే గెలుస్తారని చెప్పేసి అనుకున్నాడు ఏంటో, వీళ్ళ దగ్గర అసలు డబ్బులు లేవు కదా అని చెప్పేసి ఫైవ్ థౌజండ్ అయితే ఆ టాస్క్ పెట్టడం జరిగింది. ఈ మడ్డ టాస్క్ దీంట్లో నేనంటే ఎవరు గెలుస్తారంటే వీ టీమే, సంజనా గారి టీం టీమే గెలుస్తుంది. ఎందుకంటే డెమో తెలుసు కదా, ఆడడంలో ప్రాణం పెడతాడని చెప్పేసి ఫస్టే కళ్యాణి లాక్ చేసేస్తారు వీళ్ళు, కళ్యాణ్ ముందుకు వెళ్లకుండా ఉండడానికి. తర్వాత అక్కడ ఆ జెండాలన్నీ వేసింది వీళ్ళే వేస్తారన్నమాట. ఈ టాస్క్ గెలిచింది అయితే సంజనాది. తర్వాత నెక్స్ట్ ఒక టాస్క్ పెట్టారు. ఆ టాస్క్ అనేది ఎలా ఉన్నదంటే చాలానే ఏం టాస్క్రా భగవంతుడా అని అనిపించింది నిజంగానే. వరుసగా బకెట్లు పెడతారు, రెండు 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 లైన్లు రెండు బకెట్ బకెట్లు వరుసగా పెడతారు, దూరంగా పెడతారు అనమాట. ఈ ఇక్కడి నుంచి ఒకళ్ళు, ఈ మాధురి గారి టీం నుంచి ఒకళ్ళు, సంజన గారి టీం నుంచి ఒక్కొక్కళ్ళు వస్తారు. వచ్చి నోళ్ళు అనేది నీళ్లు నోట్లో పోసుకొని ఆ నీరుని ఉయ్యాలట. ఎంత దూరంగా వెళ్ళి పడతాయో వాళ్ళకి గెలిచినట్టు మాట. అందులో వాటర్ లెవెల్ కూడా కౌంట్ చేస్తారు. ఏంటండి బాబు ఈ టాస్క్ నిజంగానే నాకు అస్సలు అర్థం కాలేదు. దొంగలంటే పాన్ పరాకు ఇటువంటివన్నీ తింటూ ఉంటారు కనుక ఆ అలవాటు వస్తూ ఉంటారు కనుక ఈ టాస్క్ పెట్టారు ఏంటో అర్థం కాలేదు. అస్సలు నాకైతే అస్సలు నచ్చలేదు ఈ టాస్క్. ఏంటి టాస్క్? దాని బదులు ఓకే వీళ్ళు హెల్దీగా లేరు పోనీ సరిగ్గా లేరని చెప్తున్నప్పుడు పజిల్ టాస్క్స్ పెట్టచ్చు కదా, అది బ్రెయిన్ ఉపయోగించి నార్మల్గా ఆడుకుంటారు కదా. పజిల్ టాస్క్లు ఇంకా బోల్డ్ ఉన్నాయి, ఆ టాస్కులు పెట్టకుండానే ఏమిటో ఈ టాస్క్ పెట్టడం, నోరు నీళ్ళు ఇవ్వడం ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. దీంట్లో కూడా ఎవరంటే సంజనా గారి టీమే గెలుస్తుందంట. గెలవడం వల్ల దీనికి ఫైవ్ థౌసండ్, టోటల్గా five thousand five thousand ten thousand అనేది వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారంటే అన్ని టాస్కులు అయిపోయిన తర్వాత ఒకేసారి పంచుకుందామని చెప్పేసి అనుకుంటారనమాట. అది జరుగుతుంది. తర్వాత ఇంకోటి మెయిన్ అప్డేట్ ఏంటంటే ఆయేషా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని టాస్క్ అని చాలా బజ్ అయితే బయట క్రియేట్ అయిపోయింది. నిజంగానే ఆయేషా బయటకు వెళ్ళిపోయింది. యాక్చువల్లీ తనకి మనం టాస్క్లో కూడా తను చూడలేదు మనం. తర్వాత నీళ్ళ టాస్క్, ఇప్పుడు ఊసే టాస్క్లో తను కనిపిస్తుంది. యాక్చువల్లీ ఏమైందంటే ఆయేషా గారి ఒంట్లో బాగోలేదు. బాగోకపోవడం వలన బిగ్ బాస్లోనే చాలా వరకు ట్రీట్మెంట్ అయితే చేశారు. కానీ ఇంకా తగ్గకపోవడం వలన స్కాన్ కోసం బయటకు తీసుకుని వెళ్ళారని చెప్పేసి అని తీసుకుని వెళ్ళి మళ్ళీ వచ్చేసిందంట. కానీ పైన బజ్ ఎలా నడుస్తుందంటే హోమ్ బయట ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పేసి యాక్చువల్లీ చేసి తీసుకుని వచ్చారు. ఒకవేళ ఇంకా రికవర్ అవ్వకపోతే ఆవిడ వాకౌట్ చేసి వెళ్ళిపోతారు. అంటే బిగ్ బాస్ హౌస్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే హౌస్లోనే ఉన్నారు. ఆవిడ వెళ్ళారు, మళ్ళీ వచ్చారన్నమాట. అది మరి పర్మనెంట్గా వెళ్తారో లేదో అనేది ఆవిడ హెల్త్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నెక్స్ట్ రాము కూడా హౌస్ నుంచి వెళ్ళిపోయాడు, నిజంగానే వెళ్ళిపోయాడు. ఏంటనేది మనం చూద్దాం. ఇప్పుడు ఎవరంటే సీజన్ సెవెన్లో పోలీస్ గెటప్ వేసి మంచిగా బాగా హిట్ అయింది. ఎవరిదంటే అమర్ది, తర్వాత అర్జున్ది, అంబటి అర్జున్. వీళ్ళిద్దరి కాంబినేషన్తో బాగానే ఉంటుంది. అంబటి అర్జున్ ఏదో ఒకటి వేస్తూ ఉంటాడు అమర్దీప్ మీద. అమర్దీప్ కూడా చాలా లైట్గా తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఎంట్రీ అయ్యారు కదా, అక్కడ కూడా ఒక టాస్క్ ఇచ్చారని చెప్పి గుర్తు అనిపిస్తున్నది. ఎందుకంటే ఆ ప్రోమోలో మీరు చూసారా, సంజన గారు మాధురి గారు ముందే దాక్కుంటారు. దాక్కోవడం అంటే వాళ్ళు ఎవరు దొరికిపోతారో వాళ్ళు అవుట్ అయిపోయినట్టు, ఎవరు దొరకకుండా ఉంటారో వాళ్ళకి మార్క్స్ అవి వస్తాయేమోనని నా ఫీలింగ్ అన్నమాట. అది అందుకనే వాళ్ళు అక్కడక్కడ దాక్కుంటారు. తర్వాత వాళ్ళని వెతికే కార్యక్రమంలో ఎన్ని ఫ్రూట్స్ ఎన్ని దొరుకుతాయిరా భగవంతుడా, నిజం కిచెన్లో ఉన్న సామాన్ అంతా వీళ్ళు బెడ్లో పెట్టుకున్నారా అని ఫీలింగ్ వస్తుంది నిజంగానే అని తీయడం. అమర్దీప్ది తర్వాత అంబటి అర్జున్ది ప్రోమోలో చూస్తే మాత్రం అంతగా అనిపించలేదు. అంటే జోక్స్ కానీ ఫన్ కానీ అంత క్రియేట్ అవ్వలేదు. మరి ఎపిసోడ్ చూస్తే ఏమైనా మనకు తెలుస్తుందేమో మరి తెలియదు. కానీ వీళ్ళిద్దరిదే రావడము, వచ్చిన తర్వాత ఏంటంటే ఎవరికి లీస్ట్ ఓట్స్ వస్తాయో వాళ్ళని అవుట్ చేసేసారు, ఎలిమినేట్ చేసేసారు, హౌస్ నుంచి తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పేసి టాక్. ఇంకొకటి ఏంటంటే దీంట్లో హైయెస్ట్గా ఎవరు వచ్చిందంటే మనకి తనుజ గారికి వస్తుంది. ఎంత సెవెన్ థౌజండ్ సంథింగ్ ఉంటుంది. ఎందుకంటే మాధురి గారు కూడా తను త్రీ థౌజండ్ ఎవరికి తనుజాకి ఇచ్చేస్తుంది అనమాట. అందుకని తర్వాత రీతు చాలా తక్కువ వస్తాయి కదా, రీతుకి బిగ్ బాస్ ఒక టాస్క్ ఇస్తాడట, సీక్రెట్ టాస్క్ అని. అదేంటంటే మాధురి గారి ఫోటో ఉంది కదా, దానికి పొడి చేయాలని చెప్పేసి. ఈవిడ ఆటలో నిజంగా పొడి చేయమన్నా పొడి చేస్తారేమో తెలియదు మనకి, రీతు అయితే అటువంటిది.
నిజంగా వెళ్ళి ఆవిడ ఫోటోకి అయితే పడవడం జరిగిందంట. అందుకని రీతు కూడా సెకండ్ కంటెండర్ అయింది. అంటే వీళ్ళిద్దరు మాత్రం అయ్యారు. తర్వాత ఎవరు అయ్యారు ఏంటి, తర్వాత కెప్టెన్ ఎవరు అయ్యారు అన్నీ నేను నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియో చేస్తాను, దాంట్లో తెలుసుకుందరు. కానీ ఇప్పుడు రాము బయటకు వెళ్ళిపోయాడా అని అంటే తక్కువ డబ్బులు ఉన్న వాళ్ళలో రాము ఒకడున్నాడు కనుక రాముని అంబటి అర్జున్ శుభ్రంగా ఎత్తుకొని బయటకు తీసుకుని వెళ్ళిపోయాడు. అంటే ఎలిమినేట్ అయిపోయాడు అని చెప్పేసి అక్కడ హౌస్లో వాళ్ళందరూ షాకే షేక్ అయిపోయారు. ఎందుకంటే ఇది రణరంగం అంటున్నారు, ఎప్పుడు ఏమవుతుందో తెలియలేదు. కిందటిసారి కూడా డేంజర్ జోన్ దాకా వెళ్ళి వచ్చాడు కనుక ఎవరు రాము ఎలిమినేట్ అయిపోయాడు అని చెప్పేసి అందరూ ఫీల్ అవుతారు. మనం కూడా కొంచెంసేపు అలాగే ఫీల్ అవుతాం ఆ ఎపిసోడ్ చూసినప్పుడు. తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ తెచ్చి రామును వదిలిపెట్టేశారు. అది మాట. అంటే ఆయేషా రాము ఇద్దరు బయటికి వెళ్ళారు హౌస్ నుంచి, మళ్ళీ తిరిగి కూడా వచ్చారు. కానీ ఆయేషా ఎన్ని రోజులు ఉంటుందో మనకు తెలియదు, వెళ్ళిపోతే తను వెళ్ళిపోవచ్చు. తర్వాత రాము అయితే నార్మల్గా అంటే జస్ట్ ప్రాంక్ కింద తీసుకుని వెళ్ళారు, మళ్ళీ తెచ్చేసారనమాట. ఇది జరిగిందన్నమాట. అంతగా ఎక్కువ ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే లేవు. ఇవి నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, bye bye.